సమాజంలో 90% మంది కంటే మీరు మెరుగ్గా ఆ 90% తోటి పోలితే మీరు ఒక లీడర్గా గుర్తించాలంటే చాలా ప్రధానమైన విషయం ఏంటంటే, అందరూ వదిలేసిన పనులు మీరు టేకప్ చేయడం. అందరూ కష్టం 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 అని అనుకున్న పనులు మీరు ముందు చూపుతాడు ముందుకెళ్ళడం. ఇక్కడ ప్రతి దానికి ఒకటే, సమస్య ఎంత జటిలమైనదైతే దాన్ని పరిష్కరించేందుకు అంత తక్కువ మంది ప్రయత్నిస్తారండి. ఎంత పెద్ద ప్రాబ్లం అయితే, ఎంత కష్టమైన ప్రాబ్లం అయితే, ఎంత టిపికల్ ప్రాబ్లం అయితే, ఎంత డిఫికల్ట్ ప్రాబ్లం అయితే, ఎంత కాంప్లెక్స్ ప్రాబ్లం అయితే అంత తక్కువ మంది దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఎంత ఈజీ ప్రాబ్లం అయితే అంత ఎక్కువ మంది ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి గుంపులో గోవిందయ్య, వలకట్ల వంకాయకాడు, నలుగురిలో నారాయణలు ఎవరంటే ఈ 90% మంది. ఎందుకంటే ఈజియెస్ట్ వే మనీ సంపాదించడం ఈజీ, పజిల్ ఫిలప్ చేయడం ఈజీ, ట్రేడింగ్ ఈజీ, చిటికెత్తే డబ్బులు రావడం ఈజీ. ఈజీ అనే వాటికి ఎక్కువ మంది ప్రయత్నిస్తుంటారు, టఫెస్ట్ వాటిని కాదు. పని ఎంత కష్టమైనదైతే దాన్ని పూర్తి చేసేందుకు అంత తక్కువ మంది ప్రయత్నిస్తారండి. ఎంత కష్టమైనదైతే అంత తక్కువ మంది దాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారనమాట. ఎంత జటిలమైనదైతే అంత తక్కువ మంది ఆ ప్రాబ్లంని ఆర్ ఆ పనిని, ఆ ఉద్యోగాన్ని, ఆ వ్యాపారాన్ని చేయడానికి ట్రై చేస్తుంటారు. కాబట్టి అటువంటి కఠినమైన సవాళ్ళను, జటిలమైన పనులను, డిఫికల్ట్ సిచ్యువేషన్ డీల్ చేయడం, డిఫికల్ట్ టాస్క్లు పెట్టుకోవడం, అందరూ నేను I can't I can't I can't I can't I can't అని కంట్రోల్ అవుతూ మునిపోయా అన్న వాళ్ళని ఇంపాసిబుల్ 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 అని చెప్పేసి అందరూ వదిలేసిన వాటిని మీరు టేకప్ చేస్తే, ఆ బాధ్యతని మీరు తీసుకుంటే, వాటి సాధనకు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే 90% మందికి రాని సక్సెస్ మీకు వస్తుంది. ఈ 90 మందితో పోలిస్తే ఈ 10 మెంబర్స్ పయనీర్స్ అండి, లీడర్స్ అండి, శక్తివంతులండి, సమర్థవంతులండి. వాళ్ళు నడుస్తుంటే పందులు గుంపులకు వస్తే సింహం సింగిల్కి వస్తే సింహాల్లో చూస్తారండి వీళ్ళని. పందులు గుంపులకు వస్తాయి, 90%లోనే పందులు ఉంటాయండి. నలుగురు ఎలాగెళ్తే వాళ్ళు ఎలాగెళ్తారు. నలుగురిలో నారాయణ, గుంపులో గోవింద, వలకట్ల వంకాయగాడు. 10 మెంబర్స్ ఇన్నోవేటివ్, క్రియేటివ్, టఫెస్ట్ టాస్క్ని తీసుకోగలడు, టఫెస్ట్ సిచ్యువేషన్ ఫేస్ చేయగలడు. అందరూ వదిలేసిన పనులు మీరు టేకేట్ చేయాలి. అందరూ కష్టం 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 అని ఈజీ పనులే చేస్తారు. ఎవరైనా సరే ఈజీ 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 అనే పనులే చేస్తారు.
సో డిఫికల్ట్ పనులు నువ్వు టేకప్ చేసి, వాళ్ళు వదిలేశారు కాబట్టి నువ్వు టేకప్ చేస్తే నీ కాంపిటీషన్ ఉండదండి. ఈజీ పనులకి కాంపిటీషన్ ఎక్కువ, అందరూ అదే చేస్తారు. కష్టమైన పనులకి కాంపిటీషన్ ఉండదు, ఎందుకంటే అందరూ వదిలేసిన పని అది. సో అందరూ వదిలేసిన పని, అందరూ కష్టమైన పని, అందరూ ఇది అసాధ్యమైన పని, అందరూ ఇంపాసిబుల్ అని పని, I can't అని ఎవరైతే అనుకున్నారో ఆ పనులు నువ్వు టేకప్ చేస్తే 90% తోటి పోలిస్తే you're a leader, you're a pioneer, you're a great person. నువ్వు నడుస్తుంటే నీకు ఒక ఫాలోయింగ్ వస్తుందన్నమాట. నీ రాస్తాను నువ్వే వేసుకోగలుగుతావు. ఆలోచించి చూడండి ఏది బాగుందో. నలుగురిలో నారాయణలాగా వెళ్తావా, గుంపులో గోవిందులాగా వెళ్తావా, వలకట్లో వంకాయకి వెళ్తావా? మీకు ధైర్యం అంటే ఈ రాజ్యానికి రాజ్యం అయినట్టుగా మీరు ఫీల్ అవ్వండి. మీ జీవితమే అనే రాజ్యానికి మీరే రాజు. అజారం ఏక్ అనేదిగా ఉండాలి, లాకోమ ఏక్లా ఉండాలి, కరోడమ ఏక్లా ఉండాలి. ఆ ధైర్యం మీకుంటే మీరు చిత్తశుద్ధితో ఆ పని పూర్తయ్యేదాకా ప్రయత్నించండి. 90% మంది కంటే మీరు మంచి పొజిషన్లో, మంచి ఆనందంగా, మంచి ఆత్మశుద్ధితో, మంచి శక్తివంతంగా మీరు ఉండగలుగుతారు. అలా ఉండాలని కోరుకుంటూ మీ డాక్టర్ కాంతికర్ నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, సోషల్ మీడియాలో పెట్టండి. మరిన్ని వీడియోల కోసం కింద మీకు నచ్చిన టాపిక్ని టైప్ చేయండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతికర్ నమస్తే. Success is yours.